హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ మీరు చూస్తున్నారు నివాస్ టీవీ నేను మీ నివాస్ వాల్మీకి మనం కాస్మిక్ వాస్తు సిరీస్ లో భాగంగా మూడు పార్ట్లు కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు నాలుగో పార్ట్లోకి వచ్చాం గతంలో పార్ట్ త్రీలో మనం చర్చించుకున్న విషయం ఏంటంటే మనకి ఈ యొక్క కాస్మిక్ వాస్తుకు సంబంధించిన మూల సిద్ధాంతాలు తొమ్మిది ఉన్నాయి ఈ తొమ్మిది మూల సిద్ధాంతంలో ఒక సిద్ధాంతం గురించి చెప్పుకున్నాం మొదటగా తొమ్మిది ఏంటి మరోసారి చూద్దాం అండి భూస్కాంత క్షేత్ర సిద్ధాంతం ఒకటి రెండు వైబ్రేషన్ సిద్ధాంతం మూడు కాస్మిక్ శక్తి సిద్ధాంతం నాలుగు ఖగోళ తంత్ర సిద్ధాంతం ఐదు భౌతిక శాస్త్ర సిద్ధాంతములు ఆరు నక్షత్ర సిద్ధాంతం ఏడు సూర్య శక్తి సిద్ధాంతం ఎనిమిది గరిమనాభి సిద్ధాంతం తొమ్మిది అనేక ఇతర శాస్త్రాలకు సంబంధించిన సిద్ధాంతాలు మరియు ఉప సిద్ధాంతాలు ఈ తొమ్మిది పార్ట్స్ ని మనం చర్చించుకున్న తర్వాతే మనం ఇంకా లోపలికి వెళ్ళిపోతాం ఓకే అయితే ఇందులో మనం క్రితం వీడియోలో భూ క్షేత్ర సిద్ధాంతం గురించి చెప్పుకున్నాం భూ ఐస్కాంత క్షేత్ర సిద్ధాంతం దానికి మళ్ళీ మనలో మనం టూకి ఒకసారి చూస్తే మనకి భూమికి ఉత్తర దక్షిణ ధృవాలు ఉంటాయి అలాగే భూమి మీద మనకి అయస్కాంతం కూడా పనిచేస్తుంది అయస్కాంతం ఉత్తర దక్షిణ ధృవాలు ఉంటాయి ఈ భూ అయస్కాంత ఉత్తర దక్షిణాల యొక్క ఒక సరళ రేఖ ఈ భూమి మీద ఉన్న ప్రతి భవనాన్ని ఒక అయస్కాంతంగా భావించి తన వైపు లాక్కుంటుంది అలాంటప్పుడు ఆ వస్తువు ఆ భవనము ఒక ప్రతిఘ ప్రతిఘటనాత్మక శక్తితో అది వెనక్కి లాక్కుంటుంది ఈ యొక్క ఇలా లాక్కోవటంలోనే ఆ ఘర్షణలోనే మన మనిషి యొక్క కంప్లీట్ జీవితం ఆధారపడి ఉంటుంది అందుకు మనం భూయిస్కాంత క్షేత్ర సరళ రేఖకు జీరో డిగ్రీస్ లో కానీ లేదా వంతలో కానీ ఉంచినట్లయితేనేమో చాలా బాగుంటుంది సైంటిఫిక్ గా అలా కాకుండా యాంగిల్స్ మారుతున్న కొద్దీ ఆ ఘర్షణ అనేది ఆ కుటుంబ యజమానిపై ఉండటం జరుగుతుంది సో ఇక్కడ మనం ఒక బద్దయిస్కాంతంగా గృహాన్ని తీసుకోవటం జరిగింది క్రితం వీడియోలో ఓకే ఇప్పుడు ఫార్త్ ఫోర్ లో మనం ఈ మిగిలినటువంటి మూల సిద్ధాంతాల గురించి తూకిగా చర్చించుకొని ఇక మనం సబ్జెక్టులోకి డీప్ గా వెళ్ళిపోదాం అండి ఇప్పుడు మనం వైబ్రేషన్ సిద్ధాంతం గురించి చూద్దాం వైబ్రేషన్ సిద్ధాంతం గురించి మనం చాలా నేర్చుకోవాల్సి ఉంది అంటే కాస్మిక్ వాస్తులోని ప్రతి విషయంలోనూ ఈ యొక్క వైబ్రేషన్ సిద్ధాంతాన్ని మనం ఇన్వాల్వ్ చేస్తాం ఇక మూడవది కాస్మిక్ శక్తి కాస్మిక్ శక్తి ప్రతి గృహములోనూ ప్రతి ఇంటిలోను ఈ యొక్క కాస్మిక శక్తి అనేది ఖచ్చితంగా ఉద్భవించాలి కాస్మిక శక్తి అనగా ఈ బ్రహ్మాండమంతా కూడా నిండియుండి ఒక నిర్ణీత ఆకారములో కాని లేదా ఒక నిర్ణీత సమయములో గాని నిర్మింపబడిన గృహములో ఉద్భవించేటువంటి శక్తి ఒకవేళ మనకున్నటువంటి సైట్ లో విజుదాంత సిద్ధాంతం ప్రకారం గృహం ఆకారం గనక మనం నిర్మించుకోలేకపోతే అలాంటప్పుడు ఒక ప్రత్యేకమైన కాస్మిక్ నక్షత్రాలలో గనక నిర్మింపజేసుకున్నట్లయితే అప్పుడు కూడా మనం ఆ యొక్క కాస్మిక్ శక్తిని పొందవచ్చు నాలుగు ఖగోళ తంత్రం నాలుగో మూల సిద్ధాంతం ఖగోళ తంత్రం ఖగోళ తంత్రం అంటే గృహము యొక్క కొలతలు భూమి సూర్యుడు చంద్రుడు బృహస్పతి అంటే గురువు ఈ యొక్క గ్రహాలని ఆధారం చేసుకొని నిర్మింపబడడాన్నే ఖగోళ తంత్రం అంటారు ఐదు భౌతిక శాస్త్ర సిద్ధాంతాలు భౌతిక శాస్త్ర సిద్ధాంతాలు దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం అండి ఈ విధంగా చతురస్రాకారంగా ఉన్నటువంటి ఒక గృహాన్ని తీసుకుందాం అండి దీని యొక్క పొడవెడల్పులు సేమ్ ఉంటాయి పన్నెండు అడుగులు లేదా మూడు పాయింట్ ఆరు ఆరు మీటర్లు అంటే ఇక్కడ పన్నెండు అడుగులు అంటే మూడు పాయింట్ ఆరు ఆరు మీటర్లు మరి అప్పుడు ఒక అడుగు ఎంత మూడు పాయింట్ ఆరు ఆరు బై పన్నెండు ఇప్పుడు జీరో పాయింట్ ముప్పై ఆరు పన్నెండు మూడు ముప్పై ఆరు నెక్స్ట్ సిక్స్ ఉంది పోదు కాబట్టి మనం జీరో పెట్టుకుంటాం అరవై పన్నెండు అరవై అంటే పన్నెండు అడుగులు మూడు పాయింట్ ఆరు ఆరు మీటర్లు అయితే ఒక అడుగు వచ్చేసి జీరో పాయింట్ త్రీ జీరో ఫైవ్ మీటర్లు మరి అప్పుడు పది అడుగులు ఎంత అవుద్ది ఇది ఇంటూ పది సున్నా పాయింట్ మూడు సున్నా ఐదు ఇంటూ పది అప్పుడు ఈ మూడు ఇటు వస్తుంది మూడు పాయింట్ సున్నా ఎందుకంటే ఒక సున్నా కాబట్టి ఒక అంకెవతలకు వస్తుంది సో ఇక్కడ హైట్ పది అడుగులు అంటే మనకి మూడు పాయింట్ సున్నా ఐదు మీటర్లు అయింది ఈ విధంగా ఒక గృహాన్ని మనం తీసుకున్నప్పుడు ఈ గృహం యొక్క ఘన పరిమాణం చూస్తే వి ఈక్వాల్ టు పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు ఏది ఇది ఒక ఆకారంలో ఉంది కాబట్టి చతురస్రాకారం లేదా దీర్ఘ చతురస్రాకారం అంటే ఘనపరిమాణం పరిమాణం ఇది ఇలా లేకుండా గనక ఎలా పడితే అలా ఉన్నప్పుడు మనం అది తీసుకుంటాం గృహం యొక్క గల పరిమాణం టు ఎయిట్ డి క్యూబ్ ట్యానాల్పా అని ఓకే ఇక్కడ చూస్తే ఇది మనం మీటర్ లో చూద్దాం అండి ఈజీగా ఉంటుంది మూడు పాయింట్ ఆరు ఆరు ఇంటూ వెడల్పు మూడు పాయింట్ ఆరు ఆరు ఇంటూ ఎత్తు మూడు పాయింట్ సున్నా ఐదు మూడు పాయింట్ ఆరు ఆరు మూడు పాయింట్ ఆరు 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 ముప్పై ఆరు ఆరు మూడు ఆరు ముప్పై ఆరు మూడు ముప్పై తొమ్మిది తొమ్మిది మూడు ఆరు మూడు పద్దెనిమిది మూడు ఇరవై ఒకటి సేమ్ మరల ఆరుంది కాబట్టి మరల ఇరవై ఒకటి తొంభై ఆరు మూడు ఆరు పద్దెనిమిది ఎనిమిది ఒకటి మూడు ఆరు పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది తొమ్మిది ఒకటి మూడు మూడు తొమ్మిది ఒకటి పది ఇప్పుడు ఆరు తొమ్మిది ఆరు పదిహేను ఐదు ఒకటి రెండు పది పంతొమ్మిది తొమ్మిది ఒకటి రెండు నాలుగు పదమూడు మూడు ఒకటి మూడు ఒకటి ఇప్పుడు ఇక్కడ రెండు ఇక్కడ రెండు నాలుగు అంకెలకు ముందు పాయింట్ పదమూడు పాయింట్ మూడు తొమ్మిది ఐదు ఆరు ఇప్పుడు మరలా మూడు పాయింట్ సున్నా ఐదుతో హెచ్చించాలి మూడు పాయింట్ సున్నా ఐదు ఐదు ఆరు ముప్పై సున్నా మూడు ఐదు ఐదు ఇరవై ఐదు మూడు ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు ఐదు తొమ్మిది నలభై ఐదు రెండు నలభై ఏడు ఏడు నాలుగు ఐదు మూడు పదిహేను నాలుగు పంతొమ్మిది తొమ్మిది ఒకటి ఐదు మూడు పదిహేను ఒకటి పదహారు ఆరు ఒకటి ఐదు ఒకటి ఐదు ఒకటి ఆరు నెక్స్ట్ జీరో జీరో అంటే అన్ని జీరోస్ పైన మనకు ఆరు ఉన్నాయి కాబట్టి ఆరు జీరోస్ వస్తాయి తర్వాత మూడు మూడు ఆరు పద్దెనిమిది ఎనిమిది ఒకటి మూడు ఐదు పదిహేను ఒకటి పదహారు ఆరు ఒకటి మూడుతో ఇరవై ఏడు ఒకటి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు మూడు మూడు తొమ్మిది రెండు పదకొండు ఒకటి ఒకటి మూడు మూడు తొమ్మిది ఒకటి పది సున్నా ఒకటి మూడు ఒకటి మూడు ఒకటి నాలుగు జీరో ఎయిట్ పదిహేను ఐదు ఒకటి ఏడు పదహారు ఆరు ఒకటి తొమ్మిది ఆరు పదిహేను ఐదు ఒకటి రెండు ఆరు ఎనిమిది సున్నా నాలుగు ఇప్పుడు ఇక్కడ నాలుగు అంకెలకు ముందు పాయింట్ ఇక్కడ రెండు అంకెలు మొత్తం ఆరు అంకెలకు ముందు పాయింట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నలభై పాయింట్ ఎనిమిది ఐదు ఆరు ఐదు ఎనిమిది సున్నా దీన్ని రెండు అంకెలకు సవరిస్తే ఇక్కడ మూడు అంకె ఆరు ఐదు కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి కలుపుకుంటాం సో నలభై పాయింట్ ఎనిమిది ఆరు ఘనమీటర్లు నలభై పాయింట్ ఎనిమిది ఆరు ఘనమీటర్లు ఇది ఈ ఇంటి యొక్క ఘన పరిమాణం ఎంత ఉంది నలభై పాయింట్ ఎనిమిది ఆరు ఘనమేటలు ఇప్పుడు మన ఈ ఇంటి నుంచి భౌతిక సిద్ధాంతాల ప్రకారం మన వాస్తులు ఏం చేసుకోవాలి ఎలా చేసుకోవాలి చూద్దామండి ఇప్పుడు దీన్ని బట్టి ఈ ఇంటి యొక్క ఘన పరిమాణాన్ని బట్టి ఈ గది తలుపులు ఉండాలి గది కిటికీలు ఎన్ని ఉండాలి అనేది మనం నిర్ణయం చేయాలి మనం గత పరిమాణాన్ని మీటర్లో చూసాం అది అడుగులో చూస్తే ఎలా వస్తుంది మనం అడుగులో గనక అంటే ఎక్కువగా తలుపులు కిటికీలు అడుగుల్లో చూస్తుంటారు కాబట్టి అడుగుల్లో కూడా చూస్తాం అడుగుల్లో ఒక వెయ్యి నాలుగు వందల నలభై గనపు అడుగులు వస్తుంది ఇప్పుడు ప్రతి మూడు వందల అరవై గనపు అడుగులకు పది చదరపు మీటర్ల వైశాల్యం గల తలుపులు ఉండాలి ఇప్పుడు మనం మూడు వందల అరవై గణపుట అడుగులకు పది చదరపు మీటర్లే వంతున ఎన్ని గణపుట అడుగులుంటే అన్ని చదరపు మీటర్లలో మనం దారబంధరాలు ఉండాలి ఇప్పుడు మూడు వందల అరవై చొప్పి మనం మొత్తం పరిమాణాన్ని భావిస్తే నాలుగు వచ్చింది అంటే నాలుగు సార్లు నాలుగు పదులు నలభై చదరపు మీటర్ల వరకు మనం ద్వారబంధరాలు పెట్టుకోవచ్చు ఒకవేళ ఒక్కొక్క ద్వారపు అందరం కనుక మనం ఏడు మీటర్ల పొడవు మూడు మీటర్లు వెడల్పుతో ఉంటుంది వైశాల్యం ఇరవై ఒక్క చదరపు మీటర్లు ఇలాంటి మనం రెండు పెట్టుకోవచ్చు ఇంట్లో లేదు మనకి నలభై చదరపు మీటర్లో కావాలనుకుంటే ఒకటే పెట్టాలి నలభై చదరపు మీటర్లో అంటే ఒకటే పెట్టాలి ఉదాహరణకి ఎనిమిది ఎనిమిది అడుగులు ఐటు ఐదు అడుగులు వెడల్పుతో ద్వార పెట్టామంటే ఆ ఆ హౌస్కి ఒక ద్వార పెట్టాలి దాంతోనే ఎనిమిది వేల నలభై చదరపు మీటర్లు అయిపోతుంది ఈ విధంగా మనం తీసుకోవాలి లేదా పద్దెనిమిది గణపుట అడుగులకు ఒక చదరపు మీటర్ లెక్క లెక్కేసుకోవచ్చు మూడు వందల అరవై గణపుట అడుగులకు పది చదరపు మీటర్లు అయినా చూసుకోవచ్చు పద్దెనిమిది గణపట అడుగులకు గణపరిమాణం పద్దెనిమిది గణపట అడుగులకు ఒక చదరపు మీటర్ అయినా చూసుకోవచ్చు ఈ విధంగా మనం ద్వార బంధరాలని ఖచ్చితంగా నిర్ణయించాలి ఇక కిటికీరి విషయం కొద్దామండి ఇంటి గన పరిమాణంలో ముప్పై గణపట అడుగులకు ఒక చదరపు మీటర్ చొప్పున కిటికీలు ఉండాలి ఇప్పుడు మనకి పద్నాలుగు వందల పద్నాలుగు వందల నలభై గణపట అడుగులు ముప్పైతో భాగించాలి మనం నలభై ఎనిమిది నలభై ఎనిమిది చదరపు మీటర్లతో మన కిటికీలు వైశాల్యం సరిపెట్టాలి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కిటికీ తీసుకుందాం ఒక కిటికీ తీసుకుంటే నాలుగు అడుగులు పొడవు మూడు అడుగులు వెడల్పుతో ఒక కిటికీ అనుకుందాం దీని వైశాల్యం ఎంత నాలుగు మూడు పన్నెండు అంటే ఒక కిటికీ వైశాల్యం పన్నెండు చదరపు మీటర్లు మరి మొత్తం ఇంకా నలభై ఎనిమిది మాత్రమే మన కిటికీలకు ఉంది అంటే పన్నెండు నాలుగులు నలభై ఎనిమిది సో నాలుగు కిటికీలు మాత్రమే ఉండాలి ఈ ఇంటికి నాలుగు కిటికీలు మాత్రమే ఉండాలి ఈ విధంగా ఒక ఇంటి ఘన పరిమాణాన్ని బట్టి మనం ఆ ఇంటి యొక్క కిటికీలని ద్వారబంధరాలని ఏర్పరచాల్సి ఉంటుంది అయితే ఎక్కువైనా ఉండొచ్చు కానీ తక్కువ ఉండకూడదు తగ్గి మాత్రం ఉండకూడదు అయితే అసలు మన ఇంటి యొక్క వైశాల్యంలో ఎంత మేర ఎంతకంటే తగ్గకూడదు ఎంతకంటే ఎక్కువ ఉండాలి అనేది చూద్దాం అండి అయితే మనకి యొక్క ఇంటి వైశాల్యం ఎంత వస్తుంది పొడవు ఇంటూ వెడల్పు పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు చదరపు అడుగులు వైశాల్యం ఇప్పుడు కిటికీల వైశాల్యం ఎంత రావాలనుకున్నాం ఇందాక మనం నలభై చదరపు మీటర్లు నలభై ఎనిమిది చదరపు మీటర్లు అదే ద్వార బందరాలి నలభై చదరపు మీటర్లు ఇప్పుడు కిటికీల మొత్తం వైశాల్యం చూస్తే ఇంటి వైశాల్యానికి పదిహేను పర్సెంట్కి తక్కువ ఉండకూడదు ఉదాహరణకి నూట నలభై నాలుగు చదరపు అడుగుల్లో పదిహేను పర్సెంట్ అంటే రెండు యాభైలు రెండు డెబ్బై రెండు రెండు ఇరవై ఐదులు రెండు ముప్పై ఆరు ఇక్కడ ఐదు మూడు ఐదు ఐదులు మూడు మూడు మూడవ పద్దెనిమిది ఎనిమిది ఒకటి మూడు తొమ్మిది ఒకటి పది నూట ఎనిమిది ఐదు ఐదు రెండు ఐదు ఒకట్లు సుమారుగా ఇరవై ఒక్క చదరపు సెంటీమీటర్లు వచ్చింది ఏది ఇంటి వైశాల్యంలో పదిహేను పర్సెంట్ అంటే దీనికి తగ్గకూడదు కిటికీల వైశాల్యం కిటికీల వైశాల్యం ఎంత వచ్చింది మనకి నలభై ఎనిమిది చదరపు మీటర్లు వచ్చింది తగ్గలేదు మీరు పొరపాటు ఇన్ని పెట్టుకోకుండా తక్కువ కిటికీలు పెట్టుకుంటే అది గనక ఈ ఇంటికి ఇరవై ఒక్క ఇరవై ఒక్క చదరపు మీటర్కి తగ్గితే ఆ ఇంటికి ఫుల్గా నెగిటివ్ అనేది ఉంటుంది వాస్తు దోషం అనేది ఉంటుంది అలాగే ఇంటి వైశాల్యంలో ఇరవై ఐదు శాతానికి తక్కువగా ద్వారబంధ ద్వార బంధాల వైశాల్యం ఉండకూడదు అంటే ఇరవై ఐదు శాతానికి తగ్గకూడదు ఇంటి వైశాల్యంలో మరి ఇంటి వైశాల్యం నూట నలభై నాలుగు చదర ఇరవై ఐదు శాతం అంటే ఇరవై ఐదు నాలుగు నాలుగు మూడు పన్నెండు నాలుగు ఆరు అంటే ముప్పై ఆరు చదరపు మీటర్లకి తగ్గకూడదు ఒకవేళ ఈ ఇంటికి సెవెన్ బై త్రీ ఒక్కటే అనుకోండి అంటే ఇరవై చదరపు మీటర్లే వాడారు అనుకోండి తగ్గినట్టు అప్పుడు ఆ ఇంటికి దోషం వాస్తు దోషం ఫుల్ ఉంటుంది అనమాట ఇది ఇది భౌతిక శాస్త్ర పద్ధతులు అంటే మన ఇంటి ఘనపరిమాణం చూసుకొని దాన్ని బట్టి మనం ఎన్ని కిటికీలు ఉండాలి ఎంత వైశాల్యం కిటికీలకు ఆక్రమించాలి ఎన్ని ద్వారబంధాలు ఉండాలి ఎంత వైశాల్యం ద్వార బంధనాలు ఆక్రమించాలి అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది తర్వాత ఈ ద్వార బంధనం యొక్క ఈ ద్వారం యొక్క ఎత్తు పై అంచు ఈ భవనం చివర ఎంత కోణం చెయ్యాలి ఇక్కడ ఎంత కోణం చెయ్యాలి అనేది దేన్ని బట్టి నిర్ణయించాలి ఇప్పుడు ఈ హౌస్ ఈ కి ఈ ద్వార బంధనం దీని ఎదురుగా కొంత స్థలం వదురుకుంటారు ఇది గనక పన్నెండు అడుగులు వరకే అయితే పన్నెండు అడుగుల వరకే ఉంటే ఈ యొక్క ద్వార బంధనం యొక్క హైటు ఈ ఇంటి యొక్క చివరి అంచు అంటే ఈ ఇంటి యొక్క చివరికి గోడ అంచు అవతల అంచు ముప్పై డిగ్రీలు కోణం చేయాలి ముప్పై డిగ్రీల కోణం ఖచ్చితంగా చేయాలి ఒకవేళ ఇది పన్నెండు అడుగుల కంటే ఇంకా ఎక్కువ ఉంటే అప్పుడు ఇరవై మూడు డిగ్రీలే చేయాలి ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి తర్వాత ఇక్కడ ద్వార బంధనం ఇది ద్వార బంధనం దీని యొక్క వెడల్పు ఇది హైట్ ఇది ఈ వెడల్పు హైట్తో అరవై డిగ్రీలు కోణం చేయాలి అరవై డిగ్రీల కోణం చేయాలి ఇంకా దీనికి సంబంధించిన ఎన్నో విషయాలు మనం ముందు ముందు తెలుసుకుంటాం ఆరు నక్షత్ర సిద్ధాంతం నక్షత్ర సిద్ధాంతం కాస్మిక్ శక్తిని కలిగినవి చాలా ఉన్నాయి వాటిలో ముఖ్యమైనవి ఒక పద్దెనిమిది అవేంటో చూద్దాం ఈటా టావరిస్ లాండా ఓరియానిస్ ఈటా జెమినోరియా డెల్టా జెమినోరియా ఈటా క్రెన్సీ డెల్టా కరెన్సీ ఆల్పాయోనిస్ రోలియనోస్ బీటా వర్జినిస్ ఈటా వర్జినిస్ లాంబ్డా లాంబ్డా వర్జినిస్ ఆల్ఫా లిబ్రే కపా లిబ్రే ఫార్టీ ఫోర్ ఓ పాయిచి ఆల్ఫా ఎక్విరే వామ్డా ఎక్వారి బీటా పీసీఎం ఈ పద్దెనిమిది కూడా ఫుల్గా కాస్మిక్ పవర్ ఉన్నటువంటి ఆ నక్షత్రాలు అయితే శంకుస్థాపన సమయంలో కానీ కన్స్ట్రక్షన్ సమయంలో కానీ ద్వార బంధనాలు ఎత్తే సమయంలో కానీ ఈ యొక్క ఈ పద్దెనిమిది కాస్మిక్ నక్షత్రాల్లో గనక మనం ముహూర్తాన్ని ఫిక్స్ చేసినట్లయితే కావాల్సినంత ఫుల్ కాస్మిక్ వాస్తు ఎనర్జీ అనేది ఆ భవనంలో ఉద్భవించి తీరుతుంది ఓకే నెక్స్ట్ ఎనిమిది ఏడవ సిద్ధాంతం సూర్యశక్తి సిద్ధాంతం అంటే భవనంలోకి సాధ్యమైనంత వరకు సన్ పవర్ రావాలి సూర్యశక్తి రావాలి ఓకే ఇది ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఎనిమిది నుంచి అంటే గర్మినాభి సిద్ధాంతం దగ్గర నుంచి దానిలో డిస్కషన్ చేద్దామండి